సిరికొండ మండల కేంద్రంలోని సత్యశోధక్ పాఠశాలలో స్పోర్ట్స్ మీట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిజామాబాద్ ఏసీపీ కిరణ్ కుమార్ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయనకు సత్యశోధక్ పాఠశాల ప్రిన్సిపల్ నర్సయ్య ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థులు సందేహాలను వెంటనే నివృత్తి చేసుకోవాలని, సమయపాలన పాటించాలని, లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలని, ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి కష్టపడి చదువుకోవాలన్నారు. విద్యార్థి దశ నుండే కష్టపడి చదివితే ఉన్నత లక్ష్యాన్ని చేరుకుంటామని తెలిపారు. విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు కూడా ముఖ్యమని వారన్నారు. ఎక్కువ సమయం ఫోన్లో కాకుండా చదువులో రాణించాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అన్ని రంగాలలో తీర్చిదిద్దడం ఈ పాఠశాల ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగా స్కౌట్స్ అండ్ గైడ్స్ ప్రారంభించాము. నేషనల్ గ్రీన్ కోర్ యూనిట్ ఈ పాఠశాలలో నిర్వహిస్తున్నాము. అట్లాగే అన్ని రంగాల అంటే క్రీడలలో రాష్ట్ర, జాతీయ స్థాయిలో కూడా పిల్లలు భాగస్వాములు అవుతున్నారు. స్కౌట్స్ అండ్ గైడ్స్లో గత సంవత్సరం జాతీయ జాంబోరి రాజస్థాన్లో జరిగిన వాటిలో పాల్గొన్నారు. ఈ మధ్యనే గవర్నర్ అవార్డ్స్ కూడా ఇద్దరు విద్యార్థులు పొందడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని విషయాలలో మా పాఠశాల విద్యార్థులు ముందున్నారని ముందుంటున్నారని దీనికి అంతటికీ కారణం విద్యార్థులు నిరంతరం చదువు పట్ల ఆసక్తి చూపించడంతో పాటు వారికి తల్లిదండ్రుల సహకారం ఎల్లవెల్లా ఉండడం వల్లనే ఇది సాధ్యమవుతుందని తెలియజేసుకుంటూ.
డౌట్లు అనేవి ఉంచుకోకూడదు. యాజ్ అ స్టూడెంట్గా you are a learner, నేర్చుకోవడానికే మనం స్కూల్స్కి రావడం జరిగింది. ఈ క్వశ్చన్ అడిగితే సార్ ఏమనుకుంటాడో, ఈ క్వశ్చన్ అడిగితే నా బెంచ్ మేట్ ఏమనుకుంటాడో, నా క్లాస్మేట్స్ ఏమనుకుంటారో, నవ్వుతారేమో అనుకుంటే you clarify కావన్నట్టు మీ డౌట్లు. అలాగే ఈ ఇయర్ డౌట్ నెక్స్ట్ ఇయర్ దాకా అలాగే ఉంటాయి, స్కూల్ డౌట్స్ కాలేజ్ దాకా అలాగే ఉండిపోతాయి. సో దానివల్ల ఏమైందంటే ఎవాల్యుయేషన్ అని ఉండదు మీకు, అంటే ఎలివేషన్ అనేది పైకి ఎదగడానికి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి అన్నట్టు, అక్కడికే కన్ఫైన్ అయిపోతారు అన్నట్టు. మీ డౌట్స్ క్లారిఫై చేసుకున్నప్పుడు అది మీ ఫ్రెండ్స్తోనే చేసుకోవచ్చు, ఫ్యాకల్టీ మెంబర్స్తో చేసుకోవచ్చు, పేరెంట్స్తో చేసుకోవచ్చు. డౌట్స్ అనేటివి ఉంచుకోవద్దు. అది అకాడమిక్ డౌట్స్ అయినా జనరల్ డౌట్స్ అయినా. జనరల్ డౌట్స్ కూడా క్లారిఫై చేసుకోవడానికి బెస్ట్ ప్లాట్ఫామ్ ఏంటంటే మీ యొక్క స్కూల్ టీచర్సే. వాళ్ళతోనే మీ యొక్క డౌట్స్ క్లారిఫై చేసుకుంటే ఇదవుతుంది. అంటే మీ ఫ్యూచర్ గురించి కూడా ఫ్యూచర్ గురించి కూడా ఏ సబ్జెక్ట్లో ఎలాంటి ఎలివేషన్ ఉంటుంది, ఏ సబ్జెక్ట్కి వెళ్తే ఏం కావచ్చు, ఏ సబ్జెక్ట్లో ఉంటే ఎలాంటి వాటిలలో బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. ఎంటర్టైన్మెంట్ కోసమే కాదు, డిసిప్లిన్ కోసం కూడా ఉపయోగపడతాయి. అంటే ఒక ఒక పిల్లోడు ఏ విధంగా డిసిప్లిన్గా ఎట్లా ఫాలో అవుతాడు, ఇన్స్ట్రక్షన్స్ ఎలా ఎలా రిసీవ్ చేసుకుంటాడు, వాటిని ఎలా కంప్లై చేస్తాడు, వాటిని ఎలా బైహార్ట్ చేస్తాడు, వాటిని ఎలా ఇంకల్కేట్ చేసుకుంటాడు అనేది ఇంపార్టెంట్ అన్నట్టు. సో అందరూ అన్ని వింగ్స్లో పర్ఫెక్ట్ కాకపోవచ్చు. కొందరు స్పోర్ట్స్లో, కొందరు మార్చ్ పాస్ట్ లాంటి వాటిలో, కొందరు కల్చరల్ యాక్టివిటీస్లో, కొందరు ఎడ్యుకేషన్లోనే, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క టాలెంట్ అనేది ఉంటుంది. సో అలాంటి టాలెంట్ అనేది మీ యొక్క గురువులు మీ దగ్గర నుంచి తీసి మీ యొక్క యాక్టివిటీస్ని బట్టి మీ టాలెంట్ని గుర్తించి వాళ్ళు ఏ విధంగా అయితే ఎంకరేజ్ చేస్తారో ఆ ఆ రంగాలలో మీరు రాణించే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు కొందరు కొందరికి సబ్జెక్టు మ్యాథ్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, కొందరికి సైన్స్ అంటే ఇంట్రెస్ట్, కొందరికి సోషల్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. సో సో మీ యొక్క యాక్టివిటీస్ని బట్టి, మీ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి కూడా మీ యొక్క మీ ఫ్యాకల్టీ, మీ టీచర్స్ని కూడా మీ యొక్క డౌట్స్ క్లారిఫై చేసుకోవాలి. మార్కెట్లో ప్రజెంట్ సినారియోలో ఏది బెస్ట్ అనేది కూడా మీరు మీ యొక్క ఫ్యాకల్టీ వాళ్ళతో మీరు డిస్కస్ చేస్తేనే తెలుస్తుంది. ఇవన్నీ చేయాలంటే బేసికల్గా మీకు ఒక గోల్ అనేది అవసరం. గోల్ అంటే తెలుసు కదా, ఒక టార్గెట్. నేనేం కావాలి, నేనేం చదవాలి, నేను పెద్ద అయిన తర్వాత ఏం చేయాలి అని ఒక టార్గెట్ అనేది మీరు ఇనీషియల్గానే పెట్టుకోవాలి. అది టెన్త్ తర్వాత, ఇంటర్ తర్వాత ఆలోచిద్దాంలే అంటే సరిపోదు. ఒక ఒలింపిక్స్ క్రీడాకారుడు ఉన్నాడు అనుకో, ఎప్పటి నుంచి ఉంటుంది అతని activity? Almost second, third, fourth class నుంచే గ్రౌండ్ ప్రిపరేషన్ ఉంటుంది. ఒక ఐఏఎస్, ఐపీఎస్ కావాలనే ఒక విజన్ ఉందనుకో, దానికి కూడా స్కూల్ డేస్లో నుంచే ఫౌండేషన్ అనేది హార్డ్ వర్క్ అనేది చేస్తేనే అది ఉంటుంది. అలా చేయాలంటే ఫస్ట్ విజన్ అంటే ఒక టార్గెట్, ఒక గోల్ అనేది పెట్టుకుంటేనే you can reach.